హైదరాబాద్ మహానగర అభివృద్ధికి డీలిమిటేషన్ ఎంతగానో దోహదపడుతుందని ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూర్ వెంకట వ్యాఖ్యానించారు జేహెచ్ఎంసి వార్డుల డీలిమిటేషన్ స్వాగతిస్తున్నామని ఆయన తెలిపారు డీలిమిటేషన్ అభ్యంతరాలు సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు దేశంలోని ఇతర మహానగరాలతో హైదరాబాద్ పోటీ పడి అభివృద్ధిలో ముందుకు సాగడానికి ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత దగ్గరయ్యేలా చేయడానికి వార్డుల డీలిమిటేషన్ ఎంతో అవసరమని తెలిపారు ఈ ప్రక్రియను స్వాగతిస్తున్నామన్నారు ఈ నెల వరకు అభ్యంతరాలు చెప్పాలని అధికారులు తెలిపారని రేపు లిఖిత పూర్వకంగా అభ్యంతరాలను చెప్పామని వెంకట్ అన్నారు పాపులేషన్ వెంకటన్నారు వేరు చేయడం జరిగింది ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ పర్పస్ ఏదైతే రేపు పొద్దున డీలిమిటేషన్ అయినప్పుడు కానీ లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ పర్పస్ రేపు పొద్దున క్యాస్ట్ సెంటర్స్ కానీ ఇతర విషయాలకి ఏదైతే లెక్కలు తీసుకోవాలంటే అడ్మినిస్ట్రేటివ్ పర్స్పెక్టివ్ పర్స్పెక్టివ్ గా ఓన్లీ యాజ్ పర్ పాపులేషన్ ఇది డివైడ్ అవ్వడం జరిగింది అని చెప్పడం జరిగింది సో దాంట్లో ఏదైతే సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉండి క్షేత్ర స్థాయిలో ఉండి ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేస్ గానీ కార్పొరేటర్స్ కానీ అక్కడ ప్రజల సమస్యలు ఏ రకంగా సమస్యలు ఉంటాయి ఏ రకంగా ఇబ్బందులు ఉంటాయి వాస్తవాలు తెలుసు కాబట్టి ఓన్లీ యాజ్ పర్ పాపులేషన్ కాదు అక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారంగా కానీ అవన్నీ కూడా ప్రజలందరినీ కలుసుకునే విధంగా డివిజన్స్ ని ఏర్పాటు చేయాలి వాటిపైన సంపూర్ణ అవగాహన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉంటుంది కాబట్టి అందరం కూడా దాన్ని బేస్ చేసుకొని ప్రతి కార్పొరేటర్ అదేవిధంగా ఎమ్మెల్యే రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది అండ్ రేపు కూడా తప్పనిసరిగా వీటన్నిటిపైన సుదీర్ఘంగా జనరల్ బాడీ మీటింగ్ లో మాకున్న అభ్యంతరాలను కూడా వ్యక్తపరచడం జరుగుతుంది దాని తర్వాత ఏ రకంగా చేయాలని మాకున్న సలహా సూచనలు కూడా లిఖిత పూర్వకంగా ఏదైతే జిహెచ్ఎంసి ఇచ్చిన పదిహేడవ తేదీ లోపల డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది ఏదైతే అబ్జెక్షన్స్ కి సంబంధించి లిఖితపూర్వకంగా పూర్వకంగా కూడా డెడ్ లైన్ ని ఏదైతే మాకున్న అబ్జెక్షన్స్ కూడా సెవెంటీన్త్ లోపల ఇవ్వడం జరుగుతుంది దానితో పాటు ఆ నాగేంద్ర ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సెక్స్ ఆఫీషియల్ మెంబర్స్ అందరం కూడా ఈ రిప్రజెంటేషన్ ని పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకొని వెళ్ళి ఈ సమస్యని వారి దృష్టి కూడా తెలియజేయడం జరుగుతుంది